హలో అండి, welcome to J J food world. ఈరోజు రాగి పిండితో పాయసం ఎలా చేయాలో చూద్దాం. ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ టైంలో మనం దీన్ని ఒక కప్పు తీసుకున్నామంటే మన ఒంట్లో రక్తహీనత తగ్గుతుంది, అలాగే ఎముకలు కూడా గట్టిపడతాయి. ఈ పాయసం చాలా అంటే చాలా బాగుంటుందండి. దీంట్లో సగ్గుబియ్యం, బెల్లం వేసి చేసుకుంటాం కాబట్టి హెల్దీ కూడా. ఇప్పుడు ఈ పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోకి ఒక చిన్న టీ గ్లాస్ అయితే కొలతగా తీసుకుంటున్నానండి. మనం గ్లాస్ కానీ కప్పు కానీ కొలతగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న దాంట్లో సగం వరకు సగ్గుబియ్యం తీసుకొని బౌల్లోకి వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ అదే గ్లాస్తో నీళ్లు పోసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా సగ్గుబియ్యాన్ని అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని అందులోకి మనం సగ్గుబియ్యం తీసుకున్న గ్లాస్ తోటి గ్లాస్ నిండుగా రాగిపిండి వేసుకోవాలి. ఇలా పిండి వేసుకున్నాక అదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు నీళ్లు పోసి ఉండలు లేకుండా బాగా కలపాలి. ఇక్కడ నేను నలుగురికైతే సరిపోయేటట్టు చేస్తున్నానండి. మీరు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ నానబెట్టుకోవచ్చు. ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దీంట్లోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నీళ్ళతో సహా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం రాగిపిండి తీసుకున్న గ్లాస్ తోటే నాలుగు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. మనం మంచినీళ్ళు తాగే పెద్ద గ్లాస్ అయితే ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవచ్చు. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా సగ్గుబియ్యాన్ని మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న రాగిపిండి నీళ్ళని దీంట్లోకి అయితే వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఇది వేసుకునే ముందు ఒకసారి బాగా కలుపుకొని వేసుకోవాలండి, లేకపోతే ఉండలు కడుతుంది. ఇలా పూర్తిగా వేసిన తర్వాత బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత స్టవ్ని లో మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు నాలుగు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగు మాడుతుంది. ఈ విధంగా ఒక మూడు నాలుగు నిమిషాల సేపు ఉడికించుకున్న తర్వాత దీంట్లో రాగి పిండి తీసుకున్న గ్లాస్ తోటే దాని నిండుగా బెల్లంని తురిమి వేసుకోవాలి. తీపి కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక అర గ్లాస్ వరకు వేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం వేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ కూడా వేసుకొని ఈ బెల్లం పూర్తిగా కరిగే వరకు కూడా లో మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉండాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత మరొక రెండు నిమిషాల సేపు లో మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే పాలు కాగబెట్టి పెట్టుకోవాలండి. రాగి పిండి తీసుకున్న గ్లాస్ తోటే రెండు గ్లాసుల వరకు నీళ్లు కలపని పాలు పోసి కాగబెట్టి పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత దీంట్లోకి అయితే వేసి కలుపుకోవాలి. అలాగే మూడు నాలుగు టీ స్పూన్ల నెయ్యిలో మనం ముందుగానే డ్రై ఫ్రూట్స్ వేసి వేయించి పక్కకు పెట్టుకోవాలి. వాటిని నెయ్యితో సహా దీంట్లోకి అయితే వేసుకోవాలి.
ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేయొద్దండి. అంతేనండి, రాగిపిండి పాయసం రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పాయసం. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. చల్లారే కొద్దీ కొంచెం గట్టి పడుతుందండి. చూసారు కదండి, రాగి పిండితో హెల్తీగా పాయసం ఎలా తయారు చేసుకున్నామో. తప్పకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేసి అందరికీ పెట్టండి. చాలా ఇష్టపడతారండి ఈ పాయసాన్ని. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.